శుభం భూయాత్. మేషలగ్నంలో చంద్రుడి నుంచి మాట్లాడుకుంటున్నాం. లగ్నాతో చతుర్థాధిపతి కేంద్రాధిపతి అయిన చంద్రుడు ఎంత బలంగా ఉంటే అంత యోగాన్ని మనకి ఇస్తాడు. ఎప్పుడైతే మనసు ఆనందంగా ఉంటుందో జీవన విధానం ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం ఉన్నవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పుకుంటాం. కానీ ఈ ఆరోగ్యం అన్నిటికీ మూలమైనది చంద్రుడు. మనసు ఏం చెప్తే శరీరం చేస్తుంటుంది, ఆలోచన అదే చేస్తుంటుంది. శరీరం చేసే కర్మ బట్టి మనకు ఆరోగ్యము, అనారోగ్యము, మంచి కర్మలు, చెడు కర్మలు ఇవన్నీ వేరియేషన్స్ వస్తుంటాయి. కాబట్టి ఏదైనా ముందు మనసుకు సంబంధించిన చంద్రుడు బలంగా ఉంటే ఇవన్నీ పర్ఫెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మంత్రశాస్త్రంకి వచ్చినప్పుడు చంద్ర సంబంధమైన మంత్రం ఉంటే చండీ మంత్రం అంటూ ఉంటాం, సాధన చేయమని చెప్తుంటాం అన్నమాట. అయితే ఈ చంద్రుడు నాలుగో ఇంటికి అధిపతి అయిన చంద్రుడు ఈ మేషలగ్నానికి ఏ రాశుల్లో ఉంటే ఏ విధంగా ఫలితం ఇస్తాడు అంటే, ఏ రాశిలో ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రహాలతో కలిసేటప్పుడు మాత్రం చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. చంద్రుడు శనితో కలిసినా, రాహుతో కలిసినా, కేతుతో కలిసినప్పుడు కొంతవరకు ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. ఇబ్బంది అంటే లేదు, మన మేషలగ్నానికి శని అన్నవాడు శత్రువు, రాహు అన్నవాడు కూడా ఒక చిన్న శత్రువు లాంటి వాడే. ఎప్పుడే శత్రుగ్రహంతో వాడు కలుస్తాడో, అంటే మన మనస్సు మన శత్రుగ్రహంతో కలుస్తాడు, అంటే మన మనసు మీద కంట్రోలింగ్ బై ఎనిమీ. సైంటిఫిక్ ఆలోచిద్దాం మనం. మీరు ఇక్కడే ఉంటారు, మీ ఎనిమి ఎవడు ఉంటాడు, వాడు ఏదో చేస్తాను భయపెట్టిస్తాడు, మనం ఇక్కడ ఉంటాం, మనసు అంతా అక్కడే ఉంటుంది, వాడు మన మనసును కంట్రోల్ చేస్తుంటాడు అక్కడ నుండి. ఒకసారి ఫోన్లో చెప్తాడు, మరి నీ సంగతి నేను తెలుస్తాను అని. మనసు అంతా అక్కడే ఉంటుంది. ఇక్కడ ఉన్న మనిషి ఇక్కడ ఉంటాడు కదా, మనసు అక్కడే ఉంటుంది. ఇంకంతే మనోవేదన మొదలైపోతుంది వీడికి. అంటే మన చంద్రుడు నీ కంట్రోల్ ఎవరు చేస్తున్నాడు? శత్రుగ్రహం కలుస్తున్నాడు. అట్లా ఎందుకు జరుగుతుంది? అట్లా జరగడానికి కారణం ఏంటంటే, మన జాతకంలో చంద్రుడు అనేవాడు ట్రాన్సిట్లో తిరుగుతున్నప్పుడు 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి ఒక రాశి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్నప్పుడు ఏదో ఒక శత్రుగ్రహంతో కలిసి ఓ 2.5 రోజులు ఉంటాడు. ఉన్నప్పుడు ఆ శత్రుగ్రహం వచ్చాడు కదా నా గదిలోకి అంటాడు, వాడిని శుభ్రంగా ఆడుకుంటాడు. ఆ 1 డే 2 డే మనం టెన్షన్ పడుతుంటుంటాం శత్రువు ద్వారా. అది ఫైనాన్షియల్ శత్రువు అనుకోండి, పర్సనల్ లైఫ్లో శత్రువు అనుకోండి, ఏదైనా ఒక మనోవేదన తీసుకురావడానికి ఒక చెడు గ్రహంతో చంద్రుడు కలిసినప్పుడు జరుగుతుంది. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. మనం చూడండి, ఒక పెద్ద ప్రెషర్ ఉంటుంది, పిల్లవాడికి సీట్ రాలేదని టెన్షన్ అవుతుంటాం, మనోవేదన పడుతుంటాం. ఓ 2 డేస్ తర్వాత సెకండ్ ఆప్షన్లో వచ్చింది అంటుంటాడు వాడు, లేకపోతే ఏదో ఎక్స్ట్రా డొనేషన్ కడితే వచ్చిందంటాడు, మనసు రిలీఫ్ అయిపోతుంది. ఈ 2 రోజులు ఎందుకంత ప్రెషర్ ఇచ్చింది అక్కడ అనేది శాస్త్రం చెప్తుంది. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి ఒక రాశిని ఒక రాశి అలా తిరుగుతూనే ఉంటాడు. వాడు చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యేవాడు అంటే చంద్రుడు ఒకడే. మనం మేష లగ్నం నుండి వాడు ఒక్కొక్క రాశి మారుతున్నప్పుడు మిత్ర రాశుల్లోకి, శత్రు రాశుల్లోకి, సమతుల్యమైన వ్యక్తుల యొక్క రాశుల్లోకి మారుతున్నప్పుడు, అదేవిధంగా వాడు శత్రుగ్రహంతో కలిసేటప్పుడు, మిత్రగ్రహంతో కలిసేటప్పుడు, ఇలా అందరినీ కలుసుకుంటూ అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పుకుంటూ వస్తుంటాడు వాడు. 2.5 రోజులకు ఒక్కొక్క రాశిలో ఉంటూ ఒక్కొక్క గ్రహం దాటుకుంటూ వస్తుంటాడు వాడు. వాడు ఏ గ్రహం దగ్గరికి వెళ్తే ఆ వాసన, వాడి వేసే వేషాలు అవన్నీ మనకు కనబడుతుంటాయి.
అంచేత మనసు చంచలత్వంగా ఉంటుంది. వీడు ఎవరిదైనా ఆ మనసు అనేది ఎప్పుడూ ఒక స్థిరంగా లేకపోవడం, ఎక్కడెక్కడికో పరిగెడుతున్నట్టు ఉండడం, మనం ఎక్కడ ఉంటే ఇవన్నిటి కారణం ఏంటంటే ఆ చంద్రుడు కదలిక వల్ల మనకి అంతా అవుతుంటాయి. అసలు చంద్రుడి యొక్క విశిష్టత ఏంటి మేషలగ్నానికి అని మరిన్ని విషయాలు మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.